Welcome to the story board. కేంద్ర ప్రభుత్వం వితంతు మహిళలకు 20,000 ఆర్థిక సహాయం అందిస్తుంది. కానీ ఈ విషయం ఇప్పటికీ చాలా మందికి తెలియకపోవటం చాలా బాధాకరం. అది ఏమిటో ఇప్పుడు చూద్దాం. 2017 ఏప్రిల్ 17వ తారీఖు నుంచి ఈ పథకం అమల్లో ఉంది. 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వరకు వారు అర్హులు. కేంద్ర ప్రభుత్వం అమలుపరిచి ప్రవేశపెట్టే అనేక పథకాల్లో జాతీయ కుటుంబ ప్రయోజన పథకం ఒకటి. ఈ ఎన్ఎఫ్బిఎస్ పథకం వితంతువుల కోసం ప్రవేశపెట్టారు. ఈ పథకం ప్రచారంలోకి లేక చాలామంది బాధితులకు సహాయం అందట్లేదు. ఒక కుటుంబంలో సంపాదించే వ్యక్తి మరణిస్తే వారి భార్య 20,000 రూపాయలు లబ్ధి చేకూరుతుంది. ఇది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల కుటుంబాలకు వారు అర్హులు. రాష్ట్ర ప్రభుత్వం అందించే పౌస్ పెన్షన్లు అందుకునే వితంతు మహిళలు కూడా ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. ఇందు సంబంధించి దరఖాస్తులు మండల రెవెన్యూ కార్యాలయంలో అందుబాటులో ఉంటాయి. దరఖాస్తులు పూర్తి చేసి తహసీల్దార్కి సమర్పించాలి. దరఖాస్తుతో పాటు మరణించిన వ్యక్తి మరణ ధృవీకరణ పత్రం, ఆధార్ కార్డ్, ఆదాయం సర్టిఫికెట్, రేషన్ కార్డుతో పాటు బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ తహసీల్దార్కి అందించాలి. ఆయన వాటిని పూర్తిగా పరిశీలించి ఆన్లైన్లో కేంద్ర ప్రభుత్వానికి పంపుతారు. కేంద్ర రెవెన్యూ శాఖ ఆమోదంతో లబ్ధిదారుల అకౌంట్లో 20,000 రూపాయలు జమ చేస్తారు. ఇప్పటికే పలు జిల్లాల్లో ఈ పథకాన్ని చాలామంది వితంతు మహిళలు ఉపయోగించుకుంటున్నారు. మీకు తెలిసిన వారికి కూడా ఇన్ఫర్మేషన్ పాస్ చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలుపరిచే ఈ పథకాన్ని వితంతు మహిళలకు తెలియజేస్తారని ఆశిస్తున్నాం. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మా PALNADU PRAJANADI ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.